K2 NEWS ప్రేక్షకులకి స్వాగతం. నేను ఒక ప్రత్యేకమైన సందర్భంలో మీ ముందుకి రావడం అనేది జరిగింది. ఈ సందర్భంగా మీకు కొన్ని అంశాలని మీ ముందుకి తీసుకురావడం అనే ఉద్దేశంలో Telangana all pensions and retired persons association state vice president, నా పేరు లింగా అరుణ, ఎమ్మెల్సీ అభ్యర్థి, వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని మా సంఘంగా కూడా మేము వారికి మద్దతు తెలుపుతున్నాము. గత 2019 నుండి ఈ మార్చి వరకు వారి పదవీ కాలం ఉన్న సందర్భంగా రేపు ఫిబ్రవరి 27వ తారీఖున జరుగుతున్న ఎన్నికల్లో వారి గెలుపుకి మేము కూడా మా ప్రయత్నం చేస్తున్నాము. అయితే వారినే ఎందుకు ఎన్నుకోవాలి అనే సందర్భం వచ్చినప్పుడు వారు గత 6 సంవత్సరాలుగా కూడా మూడు దశల్లో వారు ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి, విద్యారంగ బలోపేతానికి కృషి చేయటం అనేది జరిగింది. వారు స్వతంత్రంగా కూడా కొన్ని పోరాటాలు చేశారు అనే దానికి ఉదాహరణగా 2021లో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది, ఉపాధ్యాయ సమస్యలు విద్యారంగం ఎడల నిర్లక్ష్యం వహిస్తున్న సందర్భంలో ఆ సమస్యల తీవ్రతని ప్రభుత్వానికి తెలపాలి అనే ఉద్దేశంతో వారు నల్లగొండ నుండి హైదరాబాద్ వరకు వారు పాదయాత్ర చేయటం అనేది కూడా జరిగింది. అదే రకంగా మరొక సందర్భంలో కూడా ఉపాధ్యాయ సమస్యలు, విద్యారంగ సమస్యలు పరిష్కారానికి అని చెప్పేసి వారు ఒంటరిగా కూడా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయటం, మన నిరాదీక్ష చేయటం అనేది కూడా జరిగింది. అది వారు ఒంటరి పోరాటాలు. అదే రకంగా ఏవైతే ఉపాధ్యాయ రంగ సమస్యల పరిష్కారానికి, ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి పోరాట సంఘాలు, యుఎస్పిసిగా కొన్ని సంఘాలు, మోడల్ స్కూల్స్ సంఘాలు, కేజీబీవీ సంఘాలు ఏవైతే వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారో ఆ ఉద్యమాలకి మద్దతుగా కూడా వారు అనేక సందర్భాల్లో ధర్నాలో పాల్గొనటం అనేది కూడా జరిగింది, ప్రాతినిధ్యాలు చేయటం అనేది కూడా జరిగింది. ఆ రకంగా కూడా వారు ఎప్పుడూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఎన్నికైన సందర్భంగా వారి బాధ్యతల్ని సరిగానే నిర్వహించారు. అదే రకంగా మూడో రకంగా చూసినప్పుడు వారు మండలిలో వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వారు సద్వినియోగం చేసుకుంటూ ఉపాధ్యాయ సమస్యల, విద్యారంగ సమస్యలకు పరిష్కారానికి అయితే కృషి చేస్తూ వచ్చారు. వాటన్నిటికి సంబంధించింది కూడా వారు చేసిన వాటికి నిదర్శనంగా చేశారు అనేది ఒకదంపుడుగా చెప్పడమే కాకుండా ప్రతి అంశాన్ని కూడా వారు 70 పేజీల పుస్తకాన్ని తయారు చేసి ఉపాధ్యాయ సమస్యలు, విద్యారంగ సమస్యల మీద 70 పేజీల పుస్తకాన్ని చేసి వారు ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అందించడం జరిగింది. అదే రకంగా నేడు ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపుగా ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క పుస్తకాన్ని అందజేయటం అనేది జరిగింది. అంటే ప్రత్యక్షంగా చేశామనే దానికి నిదర్శనంగా అదే రకంగా ఒక 3 పేజీలలో వారు చేసిన పోరాటాలవి ఫొటోస్ రూపంలో మామూలుగా ప్రింట్ తీసేసి ఒక బ్రోచర్ రూపంలో కూడా రిలీజ్ చేయటం జరిగింది, కరపత్రాల రూపంలో కూడా చేయటం జరిగింది. అయితే మీ అందరికీ అనుమానం రావచ్చు, వారు ఏం చేశారు అనే దానికి వచ్చినప్పుడు రకరకాల మన పాఠశాలలు రకరకాల యాజమాన్యాలలో పనిచేస్తున్నాయి. ఉదాహరణకి మన జిల్లా పరిషత్ స్కూల్స్ని తీసుకుంటే ఆ స్కూల్స్కి ఇప్పుడు ఇటీవల కాలంలో బడ్జెట్ కొంత తక్కువ రిలీజ్ చేస్తున్న క్రమంలో ఆ ప్రాధాన్యత విద్యకి చివరి ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో ప్రభుత్వ పాఠశాలలు మూతపడడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా సమస్యలు పరిష్కరించే దిశగా మరీ ముఖ్యంగా ఉపాధ్యాయులకి దాదాపుగా గత 9 సంవత్సరాల నుండి కూడా వారు ప్రమోషన్స్ లేక, గత 6 సంవత్సరాల నుంచి కూడా ట్రాన్స్ఫర్స్ లేని పరిస్థితుల్లో వాటికి కారణం ఏంటి అనే దానికి వచ్చినప్పుడు టెట్ క్వాలిఫై అయిన వారికి మాత్రమే ప్రమోషన్స్ అనే క్రమంలో వారు ఇబ్బందులు పడుతున్న క్రమంలో ఆ విషయంలో వారు న్యాయ సలహాలు తీసుకొని మొత్తం ఉపాధ్యాయ సంఘాలు అందరినీ సమకూర్చుకొని ఢిల్లీ వెళ్ళి ఎన్సిటిఈకి వారు ప్రాతినిధ్యం చేసి వారికి సరైన అక్కడ వివరణ చేసిన క్రమంలో వారు కూడా సంతృప్తి చెంది టెట్ పాస్ అవ్వడానికి ప్రమోషన్స్కి ఎలాంటి సంబంధం లేదు అనే విషయాన్ని తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఉన్న ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ విషయాలని ఆకునూరు మురళి గారి ద్వారా మనం ఎమ్మెల్సీ గారు కూడా తీసుకెళ్ళిన సందర్భంలో వారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే వారు దాదాపు 22,000 మందికి ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు 40,000 పైచిలకు ట్రాన్స్ఫర్స్ కూడా చేశారు. మెగా ట్రాన్స్ఫర్స్, మెగా ప్రమోషన్స్ అనేది మనం చెప్పక తప్పదు. ఆ రకంగా ప్రభుత్వ పాఠశాలకి, అదే రకంగా గత కొంతకాలంగా స్క్రావెంజర్స్ అంటే పాఠశాలలకి స్వీపర్స్ ఊడవడం కానీ తాళాలు వేసుకోవడం కానీ వాటికి ఒక స్క్రావెంజర్ అని ఒక 2,500 రూపాయలు మినిమం పేతోని ఇచ్చుకుంటూ పోతారు. అది కూడా ఇటీవల కాలంలో ఆగిన క్రమంలో ప్రభుత్వ ప్రధానోపాధ్యాయులదే బాధ్యతగా వారు ఊడ్చుకోవాల్సిన దుస్థితి ఉన్న క్రమంలో అనేక సార్లు వారు ప్రాతినిధ్యం చేసినప్పటికీ మండలిలో చెప్పినప్పటికీ కూడా సమస్య పరిష్కారం కాని సందర్భంలో ఒక దశలో వారు ఘాటుగా వారిదైన శైలిలో కూడా అది మరి ముఖ్యమంత్రి గారు వారు ఛాంబర్ని వారే క్లీన్ చేసుకుంటున్నారా, వారి తాళాలు వాళ్ళే వేసుకుంటున్నారా, కలెక్టర్స్ కానివ్వండి మిగతా అఫీషియల్స్ కానీ వారిది వారు చేసుకుంటున్నారా, ప్రధానోపాధ్యాయులు మాత్రమే ఆ పని ఎందుకు చేయాలి అన్న పద్ధతిలో కూడా వారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు ముఖ్యమంత్రి గారు వారు స్పందించి ఇమీడియట్గా స్క్రావెంజర్స్ని ఇవ్వడం అనేది కూడా జరిగింది. అదే రకంగా ఇంకా ఉపాధ్యాయ సమస్యలు అనేకమైన సమస్యలు ఉన్నాయి. అది పోతే ఆ సమస్యల మీద కూడా ప్రాతినిధ్యాలు చేయటం, ఉదాహరణకి కొత్త ప్రభుత్వం వచ్చినాక దాదాపు సీఎం గారి దృష్టికి 2-3 సార్లు తీసుకెళ్ళడం జరిగింది. భట్టి విక్రమార్క గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే సిఎస్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం అనేది ఇంకా మిగతా సమస్యల మీద కూడా ఉంది. అదే రకంగా మోడల్ స్కూల్స్ వారికి అసలు వాటికి నిజంగా వారికి ట్రాన్స్ఫర్స్ లేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో కూడా వారు ప్రత్యేక పోరాటాలు చేసిన వాటికి మద్దతు ఇచ్చారు. వారికి ఇవాళ సందర్భాలు వారు చేసే ప్రాతినిధ్యాలకు కూడా సారు మద్దతు వెళ్ళేసి ప్రాతినిధ్యాలలో కూడా పాల్గొన్నారు, ధర్నాలలో కూడా పాల్గొన్నారు. వారికి ఇటీవల కాలంలో వారికి మెగా ట్రాన్స్ఫర్స్ అవి జరగడంలో కూడా ప్రత్యేక పాత్ర పోషించారు. ఆ విషయంలోకి వచ్చినప్పుడు అలాగే చూస్తే కేజీబీ ఉపాధ్యాయులు, కేజీబీవీ వారిని ముందుకే వచ్చినప్పుడు అసలు వారికి ఓటు హక్కు వద్దు, వారు కూడా ఉపాధ్యాయులేనా అన్న పరిస్థితిలో ఉంటే వారికి ఓటు హక్కు సాధించటమే కాకుండా వారికి 12 నెలల జీతం కాకుండా 10 నెలల జీతం వచ్చేది. సమ్మర్ వచ్చినప్పుడు వారికి బ్రేక్ వచ్చేది. ఆ బ్రేక్ లేకుండా 12 నెలలు జీతం ఇవ్వాలి అనే విషయంలో కూడా వారు ఉపాధ్యాయ సంఘంలో ఉన్నప్పుడు కృషి చేశారు. ఇప్పుడు ఎమ్మెల్సీ అయినాక కూడా వారు కృషి చేయటం అనేది జరిగింది. దానివల్ల వారికి 2 దఫాలు శాలరీస్ పెరగటమే కాకుండా 12 నెలల జీతం రావడమే కాకుండా వారికి ఆ మధ్యకాలంలో వారికి ఏం చేశారు, మీరు రిజల్ట్స్ ఓరియంటెడ్గా మీకు నెక్స్ట్ ఇయర్కి మీకు ప్రమోషన్ ఇస్తాం, promotion means next year continue చేయడానికి అవకాశం ఇస్తున్న పద్ధతిలో ఉన్నప్పుడు కూడా అలా తగదు, వాళ్ళకి రిజల్ట్స్కుని వాటికి సంబంధం లేకుండా చేయాలి అనే విషయాన్ని కూడా వారు దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను కూడా పరిష్కారం చేశారు. మరి ముఖ్యంగా కేజీబీ టీచర్స్ అంటే నిన్న మొన్న వచ్చిన టీచర్స్ వారికి పాపం మెటర్నిటీ లేని పరిస్థితుల్లో కూడా వారికి నిజంగా ఎంత ఇబ్బంది పడుతున్న క్రమంలో కూడా మెటర్నిటీ లీవ్ 180 రోజుల మెటర్నిటీ లీవ్ ఇప్పించడంలో కూడా వారు పాత్ర ఉంది అనే విషయంలో అది కేజీబీ ఉపాధ్యాయులకు కూడా తెలుసు. అలాగే గురుకులాలు దాదాపు 5 రకాల గురుకులాలది కూడా ఒకే గూటి కిందికి తీసుకురావాలి అనే విషయంలో కూడా ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు, ఎందుకంటే వారి పాఠశాల సమయాలలో తేడా ఉంటుంది, అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా 5 గురుకులాల సమస్యలు కూడా ఇటీవల కాలంలో వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అవుతున్న సందర్భంలో కూడా ముందు పాత వారికి ట్రాన్స్ఫర్స్ అయిన తర్వాతనే కొత్త రిక్రూట్మెంట్ ఇవ్వాలనే విషయంలో కూడా వారు చొరవ చూపించి గురుకులాల వాళ్ళది. అలాగే టైమింగ్స్ విషయంలో కూడా వారు ముందుకొచ్చి మార్చిన సందర్భాలు ఉన్నాయి. అలాగే మోడల్ కూడా సమస్యల పరిష్కారంలో వారి పాత్ర ఏంటో కూడా తెలుసు. ఉపాధ్యాయ సమస్యల పరిష్కారంలో కూడా నర్సిరెడ్డి గారి పాత్ర ఏంటో తెలుసు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇది కాంటాక్ట్ లెక్చరర్స్ ఎవరైతే జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజెస్లో ఉన్న కాంటాక్ట్ లెక్చరర్స్కి ఇంతవరకు కూడా గత చరిత్రలో ఎప్పుడు కూడా పిఆర్సీ అమలు అనేది వారికి లేదు. ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పుడు వారు ఎమ్మెల్సీ గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి లేదు వారికి కూడా పిఆర్సీ అమలు కావాలి అనే సందర్భంలో వారికి 30% శాలరీ హైక్ అవ్వడం అనేది కూడా జరిగింది. అలాగే రెగ్యులరైజ్ అవ్వటం కూడా జరిగింది, పోస్ట్ రెగ్యులరైజ్ అవ్వటం కూడా జరిగింది. సో కాంట్రాక్ట్ వాళ్ళ విషయంలో చూసినా కూడా వారి యొక్క పాత్రని సరైన పద్ధతిలోనే పోషించారు. మరి ముఖ్యంగా యూనివర్సిటీ, మహాత్మా గాంధీ కాకతీయ యూనివర్సిటీ ఉపాధ్యాయులు ఎవరైతే కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్నారో వారికి రిటైర్డ్ అవుతున్న సందర్భంగా సింగిల్ పైసా బెనిఫిట్ లేని క్రమంలో వారికి 5 lakhs ఎక్స్గ్రేషియాగా వారికి ఇవ్వాలి అని ఇప్పించడంలో కూడా వారి పాత్ర మనం మరవలేనిది. ఇలా చెబుతూ పోతే వారు ఇంకా చెప్పాలంటే వారికి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడటమే ఊపిరిగా, ఉపాధ్యాయ అధ్యాపక సమస్యల పరిష్కారమే వారి గొంతుగా ఉన్నారు అనడానికి చిన్న ఉదాహరణ, వారి కారు మీద కూడా ఉపాధ్యాయ సమస్యలని, విద్యారంగ సమస్యలని స్టిక్కర్ రూపంలో వేసుకొని వారు కారు మీద తిరిగేవారు. వారికి అసలు గన్మ్యాన్ కూడా వృధా కదా, ప్రభుత్వ పైసలు వేస్ట్ ఎందుకు అనే క్రమంలో ఉన్నప్పుడు కూడా వారు గన్మెన్ లేని పరిస్థితుల్లో కూడా టోల్ గేట్ల దగ్గర వారిని వీరు ఎమ్మెల్సీ కాదు అని అనుమానపడుతున్న క్రమంలో వారు మళ్ళీ గన్మెన్ని తీసుకుని రావడం జరిగింది. అంటే వారు సింప్లిసిటీకి నిదర్శనంగా మేము చెప్తున్నాము. అదే రకంగా ఎవరైనా వారికి వచ్చిన ఫండ్ ఇప్పుడు 6 సంవత్సరాల్లో వారికి రావడం దాదాపు 9 కోట్ల ప్రభుత్వ ఫండ్ వచ్చింది. ఆ ఫండ్ ప్రతి పైసా కూడా ప్రభుత్వ పాఠశాలల మౌలిక వసతులకి, భవనాలకి, కాంపౌండ్ వాల్స్కి తదితర వాటికే వారు ఖర్చు పెట్టారు. ఒక్క సింగిల్ పైసా కూడా వేస్ట్ చేయలేదు. కావాలంటే మీరు సమాచార హక్కు చట్టం ద్వారా కనుక్కున్నా ఉంటుంది. పబ్లిక్ డొమైన్లో వేసిన ఫస్ట్ ఎమ్మెల్సీ గారు కూడా వారే అనడంలో కూడా మేము సగర్వంగా చెప్పుకోగలుగుతాము. అదే రకంగా వారు వచ్చిన ఎలవెన్స్లు మామూలుగా జీతభత్యాలు ఎలవెన్స్లు కూడా ఒక్క రూపాయి కూడా వారి ఇంటికి ఖర్చు పెట్టుకోకుండా మామూలుగా ఎవరైతే ఉంటారో సమస్యల్లో ఉంటారో, మన ప్రజా సమస్యల్లో ఉంటారో వాటన్నిటికీ ఖర్చు పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా అసలు కరోనా టైంలో ఏ ఒక్కరు కూడా బయటికి రాని పరిస్థితుల్లో కూడా వారు కరోనా సందర్భంలో అనేక మందిని గాంధీ హాస్పిటల్లో చేర్పిస్తూ వారు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళేసి పేషెంట్స్ని చూడటం అనేది, అంటే సామాజిక బాధ్యత కూడా వారు వహించారు అని చెప్పడానికి ఈ యొక్క సందర్భాన్ని. అదే రకంగా అనేక వలస కూలీలు వారందరూ ఇబ్బంది పడుతున్న సందర్భంలో వారే స్వయంగా వెళ్ళి కూడా వారికి తగిన సహాయం చేయటం అనే దాంట్లో కూడా వారు పాత్ర పోషించడం అనేది కూడా జరిగింది. మరి ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ నుండి దాదాపు వారు ఒక 4 కోట్ల వరకు ఎవరైతే ఇబ్బందులు ఉన్నా వారందరికీ ఇప్పించడంలో కూడా వారు ప్రధాన పాత్ర పోషించారు. ఈ రకంగా వారికి సమాజము ముఖ్యము, ఉపాధ్యాయ రంగము ముఖ్యము, విద్యా రంగము ముఖ్యంగా వారు నిరంతరం 6 సంవత్సరాలు కృషి చేస్తూ అనేక సమస్యల్ని వారు పరిష్కారం చేసుకుంటూ వచ్చారు. అదే రకంగా ఇంకా చేయాల్సినవి కూడా ఉన్నాయి. ఉదాహరణకి మోడల్ స్కూల్స్ వాళ్ళకి 010 పద్దు కావచ్చు, అలాగే కేజీబీవీలలో కేర్ టేకర్స్ కావచ్చు, అలాగే వాళ్ళకు కూడా టైం స్కేల్ కావచ్చు. ఎందుకంటే వాళ్ళకి బేసిక్ స్కేల్ అంటే ఎప్పటికప్పుడు ఏదో అనుకున్నట్టుగా అది వరాల జల్లులాగా వస్తుందే తప్ప వారికి విధానపరంగా పెరుగుతూ ప్రతి సంవత్సరం ఏవైతే రెగ్యులర్ టీచర్స్కి ఉంటాయో డిఏలని కానీ పిఆర్సీలను కానీ ఆ రకంగా వారికి సౌకర్యాలు లేవు, అలాంటివి పెంచటం కానీ, అలాగే రెగ్యులర్ ఉపాధ్యాయులకి కూడా దాదాపుగా గత ప్రభుత్వం నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపు 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ డిఏలు తీసుకోవాలన్నా, మెరుగైన పిఆర్సీ తీసుకోవాలన్నా, అలాగే మాకు హెల్త్ కార్డ్స్, ఇప్పుడు రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళకి హెల్త్ కార్డ్స్ సమస్య ఉంది. ఇవన్నీ సమస్యలు పరిష్కరించుకోవాలి అంటే ఏదైతే మన ఉపాధ్యాయుల ద్వారా ఎన్నిక కాబడిన ఎమ్మెల్సీ గారు ఉపాధ్యాయుల పక్షాన ఉండాలి. అలాగే కానీ తన సొంత పనులు చేసుకోవడానికి కానీ తన సౌకర్యాల కొరకు కానీ ఉండకూడదు అనే దానికి, ఉండరు అనే దానికి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారే ఒక ఉదాహరణ. వారు ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్సీ కూడా. కాబట్టి ఇప్పుడు అనుకూల ప్రభుత్వం కొంత గొప్ప మనం చెప్పుకోవాలంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కొంచెం విద్యా రంగం పట్ల కొంత శ్రద్ధ వహించే దిశగా ఆలోచన చేస్తుంది, కొంచెం వినడానికి కూడా సానుకూలంగా ఉంది అనే విషయానికి మనం చెప్పాలంటే మనం గత ప్రభుత్వంలో మనకి 15వ తారీఖు 20వ తారీఖు వరకు కూడా జీతాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి కొన్ని జిల్లాలకి. వీరు రాగానే ఒకటే మాట అన్నారు, నేను ఫస్ట్కి శాలరీస్ అన్నారు, దాన్ని నిర్వహించారు. అలాగే స్క్రావెంజర్స్ అనే అంశాన్ని తీసుకెళ్ళగానే స్క్రావెంజర్స్ నియమించారు. ఇటీవల కాలంలో ప్రభుత్వ పాఠశాలలకి కరెంటు బిల్లులు చెల్లించేది లేదు అనేది కూడా సూచించారు. అదేవిధంగా అన్నిటికీ మించి మేము పెన్షనర్స్ అసోసియేషన్గా కూడా మేము సిపిఎస్ రద్దు డిమాండ్ అని చెప్పి పెట్టాము. అదేవిధంగా వారి మేనిఫెస్టోలో కూడా రేవంత్ రెడ్డి గారు సిపిఎస్ రద్దు అని పెట్టారు. ఆ సిపిఎస్ రద్దుకి మనం ముందుకు పోవాలి అన్నప్పుడు సానుకూలమైన ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ప్రాతినిధ్యాలు చేయటంలో కానీ, వారికి తగిన సందర్భంలో వారికి సలహా సూచనలు ఇవ్వడంలో కానీ, మన పక్షాన ఉండే ఎమ్మెల్సీ ఉన్నప్పుడు మనం అవి సాధించుకోవడానికి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా సిపిఎస్ రద్దు, క్యాష్లెస్ హెల్త్ కార్డ్స్, మిగతా కేజీబీవీలకి మోడల్ స్కూల్స్కి హెల్త్ కార్డ్స్, ఇలాంటివి అనేక మనం సాధించుకోవాలి అన్నప్పుడు మనకి ప్రభుత్వంలో కలిసిపోయే ఉపాధ్యాయులు అది చేయాల్సింది ప్రభుత్వం, మనం అడగాల్సింది ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ సంఘాలు. అయితే ఇటీవల కాలంలో ఒక ఉపాధ్యాయులు కలిసి నర్సిరెడ్డి గారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, మీరు కాంగ్రెస్ ప్రభుత్వంతో విలీనమైనాక మీరు మాకేం చేస్తారు అనేది అడిగారు. అది వారి యొక్క అపోహ మాత్రమే. దానికి సంబంధించింది కూడా నేను వివరణ ఇవ్వదలుచుకున్నాను. గత ప్రభుత్వంలో ఆర్థిక మంత్రి హరీశ్వరరావు గారు వీరి విషయంలో మండలిలో మాట్లాడుతున్న సందర్భంలో కూడా వారు ఒక మాట, కాంట్రాక్టు వారి శాలరీస్ పెరగడంలో ఆ నరసన్న పాత్ర ప్రముఖమైనది, నరసన్న ప్రతి సెకండ్ కూడా మండలిలో ఉపాధ్యాయ రంగ సమస్యల మీదనే తప్పిస్తారు అని చెప్పేసి వారు కితాబు ఇవ్వడం జరిగింది. అంటే దాని అర్థం నర్సిరెడ్డి గారు trs ప్రభుత్వానికి తొత్తా లేకపోతే ప్రభుత్వంలో ఉన్నట్ట అనే దానికి వచ్చినప్పుడు, అదే రకంగా ఇటీవల కాలంలో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కూడా సందర్భంలో చెప్పారు, నరసన్న ఎప్పుడు మాట్లాడినా కూడా ఉపాధ్యాయ సమస్యలు తప్ప తనకి ఇది ఉండదు అనే విషయంలో వారు కూడా వారి యొక్క అభిప్రాయాన్ని చెప్పడమే జరిగింది. అంటే దాని అర్థం కాంగ్రెస్ పార్టీలో చేరినట్ట. అదే రకంగా ఇంకొక సందర్భం వచ్చినప్పుడు ఇంకొక ఉపాధ్యాయులు కూడా వారు ఉపాధ్యాయ సమస్యల మీద కంటే కూడా ప్రజా సమస్యల మీదనే ఫోకస్ చేశారు అనేది ఆ ఉపాధ్యాయ మిత్రులకి మేము K2 news ద్వారా వారికి ఇచ్చే సందేశం ఏంటి అంటే, అది బడ్జెట్ విషయం వచ్చినప్పుడు బడ్జెట్ సమస్యలే మాట్లాడాల్సింది ఉంటుంది, ప్రజా సమస్యలు వచ్చినప్పుడు ప్రజా సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు వచ్చినప్పుడు ఉపాధ్యాయ సమస్యలు, అలా మండలిలో వాయిదా తీర్మానాలని, పిటిషన్స్ అని అట్లా రకరకాల సందర్భాల్లో రకరకాల అంశాల మీద మాట్లాడాల్సి వచ్చినప్పుడు వారు అట్లా అంటే ఆశా వర్కర్స్, అంగన్వాడీల టీచర్స్ విషయంలో కూడా వారు మాట్లాడారు. అలాగే బయట సందర్భం వచ్చినప్పుడు కూడా వారి ధర్నాలకి వాటికి ప్రజా సమస్యలకి కూడా మద్దతు ఇస్తూ బయట ధర్నాలలో కూడా పాల్గొనడం అనేది జరిగింది. అంటే దాని అర్థం అవకాశాన్ని వినియోగించుకోకుండా ఏదో పాఠశాల సమస్యల వరకు మాట్లాడి బయటకి వెళ్ళడం కాదు కదా. రేపు ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు మన విద్యారంగానికి ఎంత కేటాయింపు జరగాలి అనే అంశం వచ్చినప్పుడు కూడా తన అభిప్రాయం చెప్పాల్సి వస్తుంది. అలా వివిధ సమస్యలు మాట్లాడడం అనేది తన యొక్క సామాజిక స్ఫూర్తికి నిదర్శనంగా తీసుకొని వారు ఇలా చేస్తున్నారు అనేది మనం భావించాలే తప్ప వారు కేవలం ఉపాధ్యాయ రంగాలు ఉపాధ్యాయ సమస్యలు పక్కన పెట్టలేదు అనడానికి మీకు వారు పంపించిన వివిధ పాఠశాలలకు పంపించిన స్టిక్కర్స్ చూడండి, వారు 70 పేజీల పుస్తకంలో వారు మాట్లాడిన చూడండి, వారు పలు సందర్భాల్లో మండలిలో మాట్లాడిన వీడియోలు చూడండి, ఏ ఒక్క ఉపాధ్యాయ సమస్యను కూడా వారు దాన్ని చర్చించలేదు, ప్రస్తావించలేదు అనే అంశం ఉంటే మీరు మాకు చెప్పండి, అప్పుడు మీరు వారికి ఎందుకు ఓటేయాలి అనేది మీరు నిలదీయండి, దానికి మేము సమాధానం చెప్పడం అనేది జరుగుతుంది తప్ప అలాంటి అపోహలు పెట్టుకోవద్దు. అలాగే ఎయిడెడ్ స్కూల్స్ ఇది కూడా వారికి సరైన సమయానికి శాలరీస్ రావు, జీతాలు వారికి ప్రతి నెల అందరికి పడినట్టుగా 1వ తారీఖు రావు. అలా వారికి రెగ్యులర్ శాలరీస్ రావడం విషయంలో కూడా వారు ఈ అనేక సందర్భాల్లో ప్రాతినిధ్యాలు చేయటం జరిగింది. సో ఇలా అనేక సమస్యలు, అది ఎయిడెడ్ సమస్యలు కావచ్చు, కేజీబీలు కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, వారు పట్టించుకోని సమస్య అనేది ఏది కూడా లేదు. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన ఇది ఉంది. వారు ఉంటేనే రేపు 6 సంవత్సరాలలో మన సమస్యలు పరిష్కారం అవుతాయి అన్నంతగా మనం తీవ్రంగా ఆలోచన చేసి, ఇంకొక సందర్భంలో ఇంకొక ఉపాధ్యాయులు మేము సిపిఎస్ రద్దు చేస్తాము, సిపిఎస్ రద్దు అనేది గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా హైదరాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి ఎన్నికల్లో సిపిఎస్ రద్దు మా బాధ్యత అని చెప్పని వచ్చిన ఎవరైతే ఎమ్మెల్సీ గారు ఉన్నారో ఇంతవరకు మండలిలో వారు సిపిఎస్ రద్దుకి ప్రస్తావించిన సందర్భానికి ఒకటి మాకు వీడియో పంపించమనండి. అంటే ప్రైవేటు విద్యా సంస్థల నుంచి వచ్చిన వారికి ప్రైవేటు విద్యా సంస్థల్ని కాపాడుకోవాలనే ఉంటుంది తప్ప ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవాలనే ఆలోచన ఉండదు అనే విషయాన్ని, అదే రకంగా ఇక్కడ కూడా ఇప్పుడు ప్రైవేటు విద్యా సంస్థల ఓట్ల ద్వారానో ప్రైవేటు విద్యా సంస్థల క్యాండిడేట్గా అనేక రకాలుగా ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మనని గురించి ఆలోచన చేసి మన సమస్యలని పరిష్కారం చేసే అభ్యర్థి ఎవరు అనేది మేధావులైన ఉపాధ్యాయులుగా మనం ముందుకెళ్ళి ఆలోచన చేసి ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.